అందరికీ నమస్కారం. మీరు చూసిన UT farming channel. So present ఈరోజు వచ్చేసి మనం కారేపల్లి మండలం సార్. ఇది కారేపల్లి మండలంలో మన రైతు అనేది పిలవడం జరిగింది.
కారేపల్లి మండలం.
సో ఫైవ్ ఏకర్స్ బొప్పాయి తోట అంటే రెడ్ లేడీ సెవెన్ ఎయిట్ సిక్స్ బొప్పాయి తోట సమస్య ఎలా ఉందో చూద్దాము, వాటికి ఎలాంటి యాజమాన్యం ఇంకా మనం చేయాలో తెలుసుకుందాం సార్. ఫ్రెండ్స్, మనం ఇవి చూస్తున్న ప్రజెంట్ అయితే మొత్తం టోటల్గా అయితే రెడ్ లేడీ ఫైవ్ ఏకర్స్ పంట ఇది సార్. మరి ఇది ఓపెన్ ఎందుకు ఉంచారు మీది ఓపెన్ ప్లేస్ ఇది ముందు?
ఓపెన్ అంటే ఐదు ఎకరాలు బొప్పాయి వేసినాం కాబట్టి దారి లేదు కాబట్టి ఇక్కడ లారీ తిరగటానికి ఉంటుంది.
ఇది కటింగ్ పర్పస్ ఏదైనా సరే మార్కెటింగ్గా మనకి లారీ కానివ్వండి, ఏదైనా సరే ఇతర గూడ్స్ వెహికల్ రావడానికి కటింగ్ పర్పస్గా ఉంచారు. సో మీరు చూస్తున్న ఫ్రెండ్స్, మనకి బొప్పాయి ఎదురుగా ఇలా అయితే ఓపెన్ ప్లేస్ ఉండడం జరిగింది. సో ఇప్పుడు బొప్పాయి పంట చూద్దాం రండి సార్. మీ పేరు చెప్పలేదు.
భూక్యా శంకర్,
బుక్యా శంకర్. ఊరు
మాది శ్రీరామ్ నగర్ తండా. అయితే ఇక్కడ కారేపల్లి క్రాస్ రోడ్లో ఒక ఐదు ఎకరాలు కౌలుకు తీసుకున్నా.
కౌలు తీసుకున్నారా? ఐదు ఎకరాలు. ఎకరం ఎంత నడుస్తుంది ప్రజెంట్ అయితే ఇక్కడ?
ఎకరం ఇక్కడ వచ్చేసి పాతిక వేలు నడుస్తుంది.
పాతిక వేలు. మరి బొప్పాయి వేద్దామని చెప్పేసి ఎలా అనిపించింది మీకు కౌలు తీసుకొని?
గతం గతంలో మా ఏరియాలో బొప్పాయి సాగు చేసిన, మా ఏరియా అయితే అక్కడ మరి రా రోడ్డు సమస్య కొద్దిగా బాగలేదు, రోడ్ పాయింట్ ఉండాలని ఇక్కడ కౌలుకు తీసుకోవడం జరిగింది.
ఇది మీ ఏరియా దగ్గర రోడ్డు అక్కడ బాగాలేదు, రోడ్డు పై ఉండాలని చెప్పేసి, అంటే దారి కొంచెం సరిగ్గా లేదు మన ట్రాన్స్పోర్టింగ్ అని చెప్పేసి, వాటర్ సమస్య, దారి అంటే లేదని చెప్పేసి కొంచెం ఇక్కడ తీసుకోవడం జరిగింది.
వాటర్ సమస్య ఒకటి.
సో ఇక్కడ ఎలా ఉంది మరి మీకు అంటే రేటు కానివ్వండి?
ఇప్పుడు రేటు విషయం కాడికి మనం పోలేదు.
కౌలు కౌలు రేటు
కౌలు రేట్ అంటే ఇప్పుడు పాతిక వేలు అయితే మనం ఇక్కడ ఈ ఏరియాలో నడుస్తున్నటువంటి పాతిక వేలు అంట. మరి అట్లాగే మనం రెండు సంవత్సరాలు తీసుకున్నాం.
సంవత్సరం సంవత్సరం మార్చుకోవట్లా.
ఏ సంవత్సరం ఆ సంవత్సరం మనం కౌలు ఇచ్చేయాలి.
మరి చుట్టూ సోలార్ వేసారు, మరి ప్రాబ్లం ఏంటి?
ఇక్కడ కోతుల సమస్య బాగుంది.
బాగా
అయితే ఆ సోలార్కి వేసిన కాడ నుంచి ఇప్పుడు కోతులు అయితే
అంతకుముందు స్టార్టింగ్ మొకేషన్ మీ కోతులతో ఏమి రాలే, వేసి దిగారు.
ఏం ఏమి రాలేదు. అది అది వేసే దిగిన
ఎంతైంది సుమారుగా మీకు ఫైవ్ ఎకర్స్కి సోలారు?
ఫైవ్ ఏకర్స్ కంటే సోలార్ అయితే తక్కువ అవుతుంది. చుట్టూ ఆ తీగలు వలలు గిలలు ఇవన్నీ చూసేసరికి ఒక సుమారు డెబ్బై ఎనభై వేలు అయినాయి.
వాటికే సోలార్కి ఎంతైంది కాస్ట్ అసలు
వాటి సోలార్కి ఒక పదిహేను వేలు అవుతుంది.
టోటల్ మొత్తం ఫైవ్ ఎకర్స్ బా బార్డర్ చుట్టూ?
సోలార్ కంటే దానికి సిస్టమ్ వరకు పదిహేను వేలు అవుతుంది. ఆ తీగ వల ఇవన్నీ మెటీరియల్స్ మనం చేయటం కూలీలు ఇవంతా వరకు వచ్చేసి ఒక డెబ్బై ఎనభై వేలు అవుతుంది.
డెబ్బై వేలు, డెబ్బై టు ఎనభై వేలు ఏది ఫైవ్ ఎకర్స్కి. ఇక ఎకరాలు బట్టి మనం తగ్గే అవకాశం ఉంటుంది అది. సో సోలార్కి అయితే అంత ఖర్చు అయింది మరి సార్. మరి చూద్దాం బాబాయ్ మరి అక్కడ సార్ అక్కడ మీరు వాటర్ ఇస్తున్నారు కదా ఇట్లా ఓపెన్ గా, దేనికి అట్లా?
ఈ మధ్యలో మనం ఈ సాలు సాలు మధ్యలో ఈ పద్నాలుగు ముప్పై ఐదు అనేది మందు చల్లాను. అయితే అది సుమా కరగలేదు. కరగకపోవటం వల్ల మనం సాలు మధ్యలో వాటర్ ఇస్తున్నాము.
వాటర్ ఇవ్వడం మనకి అంటే మందు కూడా చల్లారు మీరు.
ఆ మందు కట్టలు చల్లినాం. ప్లస్ ఇంకోటి మనకు ఈ బోధ మధ్యలో ఈ ఈ మందు తీసుకునే వేర్లు బోధలో ఉండవు, మధ్యలో ఉంటాయి. కాబట్టి మనం మందు అనేది మధ్యలో వేసి వాటర్ ఇచ్చేస్తున్నాం.
సార్ ఇప్పుడు చెప్పండి, వాటర్ ఎందుకు మధ్యలో ఇస్తున్నారు? డ్రిప్ కాకుండా మధ్యలో ఎందుకు ఇస్తున్నారు మీరు వాటర్?
ఇప్పుడు కొన్ని న్యూట్రియంట్స్ మనం డ్రిప్ ద్వారా ఇచ్చేసినాం.
అవును.
అయితే సరిపడా దీనికి ఈ న్యూట్రియంట్స్ పైన మన పూత పిందెకి అందట్లేదు. అయితే మనం పద్నాలుగు ముప్పై ఐదు అనేది మందు మనం సాలు మధ్యలో చల్లినాం. ఎందుకంటే దాంట్లో అవి అయితే దాంట్లో పొటాష్ శాతం ఎక్కువ ఉంటుంది. అయితే పూత పిందె కొద్దిగా బలంగా రావాలి. అలాంటప్పుడు మనం సాలు మధ్యలో చల్లుకుంటే మనకు అది కరగలేదు. కరగనప్పుడు మళ్ళీ మనం వాటర్ ఇచ్చేస్తున్నాం సాలు మధ్యలో.
ఇది వేసిన తర్వాత మళ్ళీ కరగాలి, ఇంకా ఎక్కువ కరగాలి,
కరిగి మనకు బలంగా రావాలంటే
రావాలంటే మళ్ళీ వాటర్ ఇస్తున్నారు.
వాటర్ ఇస్తున్నాం.
సో చాలా మంచిది, మంచి ఉపాయం అది. సో సార్ ఇంకా మీరు క్రాప్ మరి కింద నుంచి ఎందుకు రాలేదు? మరి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉందా? ఇలా పండాకి ఎందుకు వచ్చింది, పూత ఎందుకు రాలిపోయింది, పూర్తి చెప్పగలుగుతారు మీరు? ఎప్పటి నుంచి మీకు అనుభవం ఉంది బొప్పాయి సాగు?
బొప్పాయి సాగు గత ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఉంది.
ఆరు ఏడు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది
ఉంది. కానీ మనం అంతకుముందు వేసిన నేల అంటే గరువు నేలలు,
గరువు అంటే ఎర్రగడ,
ఆ ఎర్రది, ఉసుక నేల, అలాంటి నేల. ఇప్పుడు మనం కౌలు తీసుకునే ఇది ఇది నేల నల్లరేగడి,
అచ్చ ఎర్ర ఎర్ర నల్లరేగడి, ఇది
ఇది నల్లరేగడి. అయితే దీనికి మనకు వెనక సీరి వేసుకోవాలి, ఆగస్టు చివరికల్లా వేయాలి. అయితే అప్పుడు వర్షాలు మనకు తగ్గుతాయి. అప్పుడు నీకు కాపు అనేది కింద నుంచి వస్తుంది. మనం వేసింది అప్పుడు జూలై ఫస్ట్లో వేసినాం. అప్పుడు వర్షంలో చెట్లు హైట్ బాగా పెరిగినాయి. మనం కాపు కాపుకు మూడు నాలుగు నాలుగు నెలల్లో ఆ తర్వాత మనం కాపు వస్తాయి.
అవును.
దానికి ముందే మనం ఆల్రెడీ టోటల్గా మందులు అన్నీ వేసేసినాం.
అవును.
బాగా బలం మీద బాగా పెరిగిపోయినాయి. అయితే లైట్గా ఆ పై గ్యాప్ ఇచ్చేసి పై నుంచి కాపు రావడం జరుగుతుంది.
సో స్టెమ్ అయితే బాగానే ఉంది. ఇక్కడ చూస్తున్న మీ స్టెమ్ అయితే చాలా బాగుంది. స్టెమ్ మంచిగా వాడారు. కాకపోతే బ్లాక్ సాయిల్ కాబట్టి మీరు వాటర్ వచ్చినప్పుడు అంటే వర్షం పడినప్పుడు మీరు మొక్కలు వేశారు, దానివల్ల కొంచెం మిస్టేక్ అయింది.
అవును,
అలాగే మొక్క ఏ టైంకి ఏ మందు ఇవ్వాలో తెలియకపోవడం వల్ల ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఇచ్చేసారు.
అవును,
అంటే షెడ్యూల్ మనం తినే టైంకి తింటే బాగుంటుంది కాబట్టి ఆ టైం కాకుండా కాస్త అడ్వాన్స్ గా ఇవ్వడం వల్ల మీరు అంటే పైకి పోయింది మనకి పూత కాబట్టి పైకి పోవడం జరిగింది, అంటే పై స్టేజ్ పోయింది అది.
అవును.
సో కొంచెం బాధాకరమైన విషయమే, ఎందుకంటే మనకి కింద నుంచి ఉంటే బెస్ట్ ఎప్పుడైనా సరే.
ఒక సుమారు ఒక రెండు రెండు కోతల దాకా మనకు కటింగ్ మిస్ అయినాయి,
కటింగ్ మిస్ అయ్యింది, కటింగ్ మిస్ కనిపిస్తుంది. ఎందుకంటే రెండు కానీ మూడు కానీ సరే టోటల్ రెండు చూసుకున్నా కూడా మిస్ అయ్యింది. సో పన్నెండు పైన పూత కూడా రాలిపోతుంది, ఇక మొత్తం మాడిపోవడం జరుగుతుంది, రాలిపోవడం జరుగుతుంది. చూపిండి అక్కడ, అక్కడ చూపిండి, చెప్పండి సార్ దానికి సమస్య ఏంటది?
అదే దానికి సమస్య కొంత నల్లిలాగా
మీకు పూత లేదు, చాలా తక్కువ ఉంది రేర్ పూత చూసుకుంటే మనము.
అయితే ఈ రోజే ఈ రోజే దానికి మందు తీసుకొచ్చాను. అయితే ముక్కు పురుగు అని ఆ ఒక ఆరు కాళ్ళ పురుగు, ముక్కు ముక్కు పురుగు అంటారంట దానికి. అయితే అది కానొస్తుంది ఆ పూతలో పూతలో దానివల్ల అది రాలిపోతుంది.
ఎక్కడ? పూతలోనా?
ఈ రోజే దానికి మందు తీసుకొచ్చా, దానికి రేపు స్ప్రే చేయాలి. ఈ రోజే తీసుకొచ్చా. అది వాతావరణం ప్రభావం వల్ల మన ఇక్కడనే నాదే కాదు అన్ని ఏరియాకు వస్తుందని అంటున్నారు మరి.
సో మీరు పురుగు ఉండడం వల్ల పూత రాలిపోయిన విషయం మీరు అంటున్నారు.
అవును.
ఓకే, చాలా మంచిది, ఎందుకంటే మీరు కొంచెం అనుమా అనుమానం ఉంది కాబట్టి చెప్తున్నాను. సరే, ఇంకా మరి పూత ఎర్రబారుతుందిగా మీకు కాయ?
కాయ అదే బోరం లేవు లోపం ఉంది కొద్దిగా,
బోరం లోపం ఉంది. మరి దానికి ఏం చేస్తారు?
ఈ బోరాన్ అంటే మనం ఇక ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ లో ఈ బోరాను ఒక ఎకరానికి ఒక హాఫ్ కేజీ చొప్పున ఇయ్యాలి.
ఇచ్చారా మరి?
ఇవ్వాలి
ఇవ్వాలి. ఇంకెప్పుడు ఇస్తారు సార్?
ఇప్పుడు వాటర్ కడుతుంటే వాటర్ ఎక్కువ అవుతుంది దీంట్లో బోదెకి, దానివల్ల కొద్దిగా ఆపటం అవుతుంది. ఇది నల్లరేగడి కాబట్టి ఊకే బోదెకి ఇవ్వటం వల్ల చెట్లు ఇంకా హైట్ పెరుగుతుంది, అందువల్ల మనకు కొద్దిగా ఆపటం అవుతుంది గ్యాబు.
సో మీకు అనుభవం ఉండొచ్చు సార్, నేను కూడా చెప్పాలి కాబట్టి రైతు దగ్గరకు వచ్చినాను కాబట్టి మీరు చూస్తున్న ఫ్రెండ్స్, మనకి సార్ చెప్పినట్టు అంతకుముందు సిక్స్ ఫైవ్ ఇయర్స్ అనుభవం ఉందంట. అంతకుముందు మనకి రెడ్ సాయిల్ చేశారు, అంతేనా సార్?
అవును,
రెడ్ సాయిల్ చేశారు. ఇప్పుడు కాకపోతే అక్కడ కొంచెం దారి ప్రాబ్లం ఉండడం వల్ల, ఇంకోటి అక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండడం వల్ల, సమ్మర్ వాటర్ లేకపోవడం, వాటర్ ఇబ్బంది ఎందుకని చెప్పేసి ప్రజెంట్ ఇక్కడ వే ఊరు కానీ ఊర్లోకి వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఒక ఎకరానికి ఫర్ ఎకర్స్కి పే చేసి కూడా వాటర్ భూమి మంచి భూమి మంచి వాటర్ ఉన్న కాడ అయితే తీసుకోవడం జరిగింది, అంతేనా సార్?
అవును.
సో మనకి ఇప్పుడు బొప్పాయి పంట అయితే ఫైవ్ ఎకర్స్ అయితే వేయడం జరిగింది కూడా. సో కాకపోతే మనకి సార్ చెప్పింది కూడా నిజమే, మనం చెప్పి కూడా నిజమే. కాకపోతే సార్కి మనం చెప్పింది విన్నారు వినలేదు తెలియదు, మన ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నాము. ఒకటి మనకి ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ వచ్చినాయి, ఇరవై ఇరవై నాలుగు అనే సంవత్సరంలో మనకి, అంటే పోయిన సంవత్సరం ఇది ఒకటోసారి కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదా, కానీ పోయిన సంవత్సరం అనేది మనకి వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. మనకి ఎక్కువ ఉండడం వల్ల మనకి ఇలాంటి సెన్సిటివ్ పంటలు ఏది ఉందో అంటే మన బొప్పాయి పంటలు కానివ్వండి, పత్తి కాటన్ అవి కూడా మనకి చాలా వరకు పూత రాలిపోయింది, పత్తి కూడా రాలిపోయింది చాలా.
చాలా వరకు. సో వర్షాలు ఎక్కువ వర్షాలకి మనకి పూత మొత్తం రాలిపోవడం జరిగింది కాబట్టి చాలా నష్టమే వచ్చింది. సో బొప్పాయి పంటకి ఏంటంటే సారనే కాదు, అందరూ కూడా టోటల్ గా ఏపీ నాకు తెలియదు, కాకపోతే మన తెలంగాణ చూసుకుంటే, మన టిఎస్ సైడ్ చూసుకుంటే ఎక్కువ శాతం వర్షం పడుతుంది. ఎప్పుడు ఏందని తెలియకుండా ఎక్కువగా మోతాదులు అంటే మనకి డే బై డే కంటిన్యూ ఒక నెలలో మాక్సిమం ఫోర్ డేస్ పడితే చాలు. అలా కాదు, డే బై డే ఒక టూ డేస్ టూ డేస్ వర్షం వస్తూనే ఉంది కాబట్టి మనకి అలా వర్షం రావడం వల్ల భూమిలో ఉన్న పోషకాలకి వర్షం పడినప్పుడు మనకి మొక్క వేస్తాం కదా, నేరుగా మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం మందులు ఇచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్షం వల్ల పెరిగిపోయింది మొక్క. అది మొక్క అంటూ పెరిగిపోవడం మనకి ఏంటంటే కాయలు కూడా పైనుంచి రావడం జరిగింది, కింద నుంచి. అసలు వాస్తవానికి బొప్పాయి పంటని కింద నుంచి రావాలి. సార్ చెప్పినట్టు ఏరియస్ మందులు కూడా వాడారంట. సో మనం ఎంత మందులు వాడుకున్నా కూడా పైన వాతావరణం మంచి లేదు, మనం ఏం చేయలేము. కాబట్టి మందులు కూడా వాడారు, కాకపోతే వర్ష ప్రభావం వల్ల పైనుంచి క్రాప్ అవడం జరిగింది. ఇప్పటికే రెండు మూడు కటింగ్లు మిస్ అయినాయి. చూస్తున్నా మీరు ఎలా గ్యాప్ వచ్చిందో, ఆ రెండు మూడు కటింగ్ మిస్ అయినాయి. కాబట్టి దానికి ఇప్పుడు మనం ఎలా కంటిన్యూ చేసుకోవాలి? సరే పైనుంచి వస్తుంది కానీ పైనుంచి వచ్చినా కూడా మనం పైన అనే షెడ్యూల్ ఎలా ఫాలో చేసుకోవాలి, ఎలాంటి మందులు మనం మందులు ఇస్తే మనం అక్కడ నుంచి కూడా కాయలు స్టెప్ తగ్గకుండా రావడం జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో వారి అవి పరంగా మనం చూసుకుంటే పర్యటన మనం ఏం చేయాలంటే గ్రాండ్ సి అనేది వాడుకోవాలి. ఎందుకు అంటే సార్ చెప్పారు ఏదో పురుగు అని చెప్పేసి, పురుగు ఉంటే బజురుగా కానివ్వండి, కొరాజన్ కానివ్వండి, లేకుంటే మనం ఇచ్చే మార్కెట్ చాలా ఉంటాయి. మార్కెట్లో మనం చూసుకుంటే పన్నెండు కొరాజన్ కొట్టినా సరిపోద్ది, లేకుంటే రోగారు కొట్టినా సరిపోద్ది. ఇంకా మనం చూసుకుంటే మన విధంగా చూసుకుంటే బజురుగా స్ప్రే చేస్తే ఆయిల్ వన్ పోవడం కూడా జరుగుతుంది. అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే సార్ పోయింది కొరాజన్తో కూడా పోయింది మీకు పురుగు సమస్య అనేది, బట్ రోగాలతో కూడా పోయింది మనకి. ఇంకోటి బజురుగా అనే మందు ఉంటుంది, దాంతో కూడా మనకు పోయింది, టోటల్గా పోయింది మీకు పురుగు అనేది. పురుగు అనేది కనబడదు మీకు. కాయ మీద పురుగు ఉన్నా కూడా, ఆకు మీద పురుగు ఉన్నా కూడా టోటల్గా అయితే చనిపోవడం జరుగుతుంది. సో అది మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, తెలుసుకుంటే ఇంకా మంచిది అని చెప్పేసి. ఇంకా మనకి ఒకటి చాలా మంది కాయ అనేది మనకి చూస్తాం, మీకు పూతకా పూతకా చూపించడం సరే, ఆ పూత కాపు ఉన్నది కదా మనకి ఎలా పచ్చదనం ఉందో కాయ అనేది, ఆ చిన్న కాయ మనకి వచ్చే ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న కాయ వచ్చేసి మనకి రాలిపోతా ఉంటుంది. చాలా మంది ఎందుకు రాలిపోయింది మనకంటే ఈ క్లైమేట్ ప్రభావం. ఈ క్లైమేట్ ప్రభావం ఎలాగంటే పైన మబ్బు తీరు ఎక్కువ ఉంది ప్రజెంట్. ఏపీ సైడ్ వర్షాలు వస్తుంది, మన తెలంగాణ కూడా ఈ మూడు అని చెప్పేసి మనకు అంటే మన చలి వాతావరణం ఎక్కువగా ఉంటుంది మనకి. ఈ చలి వాతావరణానికి ఏంటంటే మనం ఇలాంటి క్లైమేట్ ప్రకారం వల్ల మనకి పూత అనేది రాలిపోతా ఉంటుంది ఎక్కువ, ఆటోమేటిక్గా రాలిపోయింది మనకి. ఎన్ని మందులు మీరు ఇచ్చినా కూడా, ఎన్ని కంట్రోల్ చేస్తున్నా కూడా మాక్సిమం ఒక థర్టీ పర్సెంట్ రాలిపోవడం జరుగుతుంది, కంపల్సరీ రాలిపోయింది. ఆ థర్టీ పర్సెంట్ కూడా రాలిపోకుండా మనం కొన్ని మందులు ఇవ్వాలి కంపల్సరీ. ఎందుకంటే మాక్సిమం క్లైమేట్ రాలిపోయింది, మబ్బు ఎక్కువ ఉన్నా రాలిపోయింది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నా రాలిపోయింది, లేకుంటే ఎక్కువ పురుగు సమస్య ఉన్నా రాలిపోయింది. కాబట్టి మనం మినిమం ఒక సెవెంటీ పర్సెంట్ సరే కాపాడుకోవాలి పంటని. అది ఎలా కాపాడుకోవాలి మనము మాక్సిమం చూసుకుంటే పూత కాపే మీకు పూత కాయ రాలుతుంది అనుకుంటే మీరు కంపల్సరీ సార్ ఒకటి గ్రాండ్ సీన్ అనేది మనం వేసుకోవాలి. ఎందుకంటే ఆ గ్రాండ్ సీన్ మనం వేసుకోవడం మార్కెట్లో ఎక్కడ సరే దొరికిద్ది, దొరకకపోతే మనం చెప్పండి. ఎందుకంటే గ్రాండ్ సీన్ మనం వేసుకోవాలి. ఒకటి మీకు గ్రాండ్ సీన్ వేయడం వల్ల కాయ సైజు కంపల్సరీ సైజు వస్తుంది మనకు, అంటే షైనింగ్ వస్తుంది మీకు, కాయ సొట్టుపడకుండా, కాయ గుడ్డు గుడ్డు. ఆ కాయ చూపిండి ఒకసారి, అది కాయ దగ్గరికి వెళ్ళు, సెకండ్ కాయ అది సెకండ్ కటింగ్, అది కటింగ్ కి అది సరిగ్గా కోయరు కూడా. ఆ కాయ కాదు, కింద కాయ. ఆ మూడు కాయలు చుట్టూ వచ్చింది మీకు. నాలుగు ఫోర్ కాయలు కూడా కనిపిస్తుందా? ఆ ఫోర్ కాయలు కూడా సుట్టుపడింది. ఆ కాయ అట్లా సుట్టుపడితే మనకి అంటే ఏది, ఒక కాయ అంటూ మనకి సరిగ్గా పోషకాలు లేకపోవడం సుట్టుపడుతుంది. మనకి కాయ సరిగ్గా పోషకాలు లేకపోతే కాయ సరిగ్గా షైన్ రాదు. షైన్ రాదు కూడా దానివల్ల మనకి రాదు. కింద మరి మనకి ఏదైనా సరే విటమిన్స్ ఏదైనా తక్కువ అయితే మనకి ఏదైనా న్యూట్రియన్స్ లాంటివి తక్కువ అయితే మనకి కాయ అనేది మనకి వంక రావడం జరుగుతుంది. షేప్ ఆ కాయ మొత్తం కూడా వంకరే ఉంది. ఆ చెట్టు మొత్తం కూడా, ఆ చెట్టు తీయండి ఒకసారి, ఆ చెట్టు మొత్తం కూడా వంకరే ఉంది. చూస్తున్నా కింద నీళ్ళు ఉన్నాయి. ఆ కాయ మొత్తం కూడా వంకర వంకర ఉండవు కాయ.